furniture పైన భారీ డిస్కౌంట్ తో పాటు సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. మీ హాల్ చాలా పెద్దగా ఉంటే మీ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. Three plus two plus divider ఉంది, దాంతోపాటు టూ పప్పీస్ కూడా వస్తున్నాయి. సెంట్రల్ టేబుల్ ఉంది.
బయట మార్కెట్లో మీకు మెకానిజంకి వారంటీ ఇవ్వరు, బట్ మనం మెకానిజంకి వారంటీ ఇస్తాము. చాలా ఈజీ టు యూజ్ వస్తుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మెకానిజమ్స్ ఇది అడ్జస్ట్మెంట్ ఏ యాంగిల్లో కావాలో మనం ఆ యాంగిల్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అండ్ ఇది చాలా ఫ్రీగా ఉంది. సో సాధారణంగా రెగ్యులర్గా చూసే అడ్జస్ట్మెంట్ కంటే ఇది చాలా ఈజీగా ఉంది. ఇది చూడండి, అసలు మీరు ఆఫీస్లో కానీ హాల్ చాలా పెద్దగా ఉన్నప్పుడు అక్కడ ప్లేస్ చేస్తే ఆ లుక్కే అదిరిపోతుంది. Two plus three plus divider కూడా ఉంది. ఇక్కడ మనకి నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్స్ ఎక్కువగా చాలా మంది లంచ్ డిన్నర్ టైంలోనే కాకుండా మిగతా టైంలో కూడా యూజ్ చేస్తుంటారు. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వీళ్ళకి ఉంది కాబట్టి సో మనకి రీజనబుల్ ప్రైస్లో furniture కానీ డైనింగ్ టేబుల్ కానీ కాట్స్ కానీ వస్తున్నాయి. హలో అండి, furniture కొనాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మస్ట్ వాచ్ చేయండి. చాంద్రాయణ గుట్ట దగ్గర ఉన్న బండ్లగూడలోని యూనిక్ furniture లో furniture పైన భారీ డిస్కౌంట్ తో పాటు సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి. మరి అదేంటో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూస్తే సోఫా కమ్ బెడ్ ఉంది, చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది. దీంతో పాటు మనకి సెంటర్ టేబుల్ వస్తుంది అండ్ టూ పప్పీస్ కూడా వస్తున్నాయి. సో సాధారణంగా మనం సోఫా సెట్ ప్రిపేర్ చేసినప్పుడు కలర్ విషయంలో ఎక్కడా రాజీ పడకూడదు, అండ్ ఇక్కడ క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడా రాజీ పడకుండా అద్భుతమైన furniture అందిస్తున్నారు.
డైనింగ్ టేబుల్స్లో మోడల్ చూడండి, heavy Maharaja model. Look wise చూడండి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Six chairs, complete teak wood. దీంట్లో కూడా ఫ్యాబ్రిక్ కలర్స్ అనేది ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మార్బుల్ డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Six by three Italian marble with inlay work తో వస్తుంది. Complete teak wood with five years వారంటీతో వస్తుంది మీకు.
క్వీన్ సైజ్ కాట్ అండి, అండ్ టేక్ వుడ్ తో తయారు చేస్తారు. డిజైన్ చూస్తే చాలా బాగుంది అండ్ చాలా లుక్ కూడా సూపర్ గా ఉంది. మీరు ఎక్కడైనా రెంటెడ్ హౌస్ కానీ టూ బిహెచ్ హౌస్ కానీ ఉన్నప్పుడు ఇలాంటి కాట్ అయితే చాలా ఈజీగా మనం ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇంజనీర్ వుడ్ తో తయారు చేసిన డ్రెస్సింగ్ టేబుల్ కూడా బాగుంది. సో మనం మేకప్ అది వేసుకోవాలి, తయారీ అవ్వాలనుకున్నప్పుడు ఆ లుక్ కూడా డ్రెస్సింగ్ టేబుల్ లుక్ బాగుంటే అక్కడ కూర్చొని రెడీ అవ్వాలి అనిపిస్తుంది కదా. డెఫినెట్గా ఇలాంటిది అస్సలు మిస్ చేయకండి. furniture అనగానే మనం హాల్ నుంచి మొదలు పెడదాం, ఎందుకంటే స్టార్టింగ్ హాల్లోనే సోఫా సెట్ అది చాలా అందంగా లుక్ బాగుండాలి కాబట్టి. ఇక్కడ చూస్తే ఇమ్మీడియట్గా నాకు ఈ సోఫా సెట్ ఎందుకో నచ్చింది. కలర్ బాగుంది, డిజైన్ బాగుంది. సో మీ హాల్ చాలా పెద్దగా ఉంటే ఈజీగా పెట్టుకోవచ్చు అండ్ మీ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. సో ఇలానే ఉండాలని లేదు. సో కలర్ అండ్ డిజైన్ అయితే చాలా బాగుంది. సో మనకి ఎంతలో దొరకచ్చు మ్యామ్ ఇదైతే?
ఇది ఎల్ షేప్ అండి, మీకు two plus two plus one corner వస్తుంది. ఇది సింగిల్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి డిటాచబుల్, మళ్ళీ మన స్పేస్కి తగ్గట్టు ఎలా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా కాంబినేషన్ వస్తుంది. ఇది offer price only L shape sofa మీకు బయట తీసుకుంటే ఈజీగా ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. బట్ మన దగ్గర ఆఫర్లో వచ్చేసి ఫార్టీ వన్ త్రిబుల్ నైన్కి వస్తుంది.
మీ హాల్లో సోఫా సెట్ చాలా అందంతో పాటు అఫీషియల్గా ఉండాలి అనుకుంటే డెఫినెట్గా ప్రిపేర్ చేయొచ్చు. ఎందుకంటే three plus two plus divider ఉంది, దాంతోపాటు టూ పప్పీస్ కూడా వస్తున్నాయి, సెంట్రల్ టేబుల్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే ఎరగదీసింది. మీరు వాల్స్కి చాలా డార్క్ కలర్ వేసుకున్నారు అనుకోండి హాల్లో, ఇదైతే ఎగ్జాక్ట్లీ సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇదే కలర్ తీసుకోవాలని లేదు, సో మనకి నచ్చిన కలర్ కూడా చూస్ చేసుకోవచ్చు. బట్ డిజైన్ అండ్ మోడల్ అయితే చాలా బాగుంది. సో మనకి ఏ రేంజ్ లో దొరుకుతుందో ఒకసారి చూద్దాం.
Plus seating comfort with neck supporting వస్తుంది.
ఓ సూపర్.
నార్మల్గా ఏంటంటే హెడ్ రెస్ట్ వస్తాయి కదా, హెడ్ రెస్ట్ కాకుండా ఇది direct back support, neck supporting వరకు వస్తుంది. బ్యాక్ కూడా సపోర్టింగ్ చాలా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా. Three seater, two seater, divider, center table, two puffies. ఇది బయట మార్కెట్లో ఓన్లీ మీరు త్రీ ప్లస్ టూ తీసుకుంటేనే ఫార్టీ ఫైవ్ to fifty charge చేస్తారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ మన యూనిక్ furniture ఆఫర్లో ఏంటంటే ఈ complete package forty one triple నైన్కి ఇస్తున్నాను. దాంతోపాటు transportation.
Forty one thousand triple nine. అస్సలు ఇలాంటి ఆఫర్ని మనం మిస్ చేయొద్దు. ఇంకేమన్నా ఉన్నాయా చూద్దాం రండి. ఓకే, సో మీ చాయిస్కి వచ్చేద్దాం. ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా మంది సోఫా సెట్ అనగానే రిక్లైనర్ పక్కా కావాలి, అది మాన్యువల్ అయితే బెటర్, ఆటోమేటిక్ వద్దు అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఒక అదిరిపోయే కాంబినేషన్. సో సోఫా సెట్ చాలా బాగుంది. సో త్రీ సీటర్, సో దీంతో పాటు రిక్లైనర్ వస్తుంది మాన్యువల్గా. అండ్ ఇది కూడా లుక్ బాగుంది. సో దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూస్ చేసుకోవచ్చు. బట్ ఈ కాంబినేషన్ మనకి ఏ రేంజ్లో మనం తీసుకోగలుగుతాం?
నార్మల్గా రిక్లైనర్ అనుకోండి మీకు eighteen to twenty thousand twenty five depends on model.
Only recliner ఒక్కటే.
Only రిక్లైనర్ ఒకటే. బట్ మనం వచ్చేసి త్రీ ఫిక్స్ వన్ ఫిక్స్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి రొటేటింగ్ రివాల్వింగ్ రిక్లైనర్ వస్తుంది త్రీ సిక్స్టీ degrees.
Okay,
దీంట్లో కూడా ఫ్యాబ్రిక్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో థర్టీ సెవెన్ త్రిబుల్ నైన్కే ఇస్తున్నాను నేను.
so entire combination
Entire combination plus మెకానిజంకి మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. బయట మార్కెట్లో మీకు మెకానిజంకి వారంటీ ఇవ్వరు, బట్ మనం మెకానిజంకి వారంటీ ఇస్తాము. చాలా ఈజీ టు యూజ్ వస్తుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మెకానిజం కూడా చూడండి, జస్ట్ ఓన్లీ వన్ క్లోజ్కి క్లోజ్ అయిపోతుంది.
thirty seven thousand nine hundred ninety nine rupees మాత్రమే. సో సూపర్ ఆఫర్ అండి. సో నాకైతే రిక్లైనరే చాలా బాగా నచ్చింది. హ్యాపీగా మీరు హాల్లో పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు, కిడ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ. సో సూపర్ ఉంది ఇది. ఇంకేమున్నాయో చూద్దాం. సోఫా సెట్ విషయంలోనే ఎల్ షేప్ మరో సోఫా సెట్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఎంత ఈజీగా ఉందండి. సో వీళ్ళ మెకానిజం కూడా చాలా క్లియర్గా ఉండేలా, అంటే క్వాలిటీ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. దాంతోపాటు కలర్ చూసింగ్ కూడా చాలా బాగుంది. అసలు ఈ కాంబినేషన్ బాగుంది, సెంటర్ టేబుల్ బాగుంది. హాల్లో ఎంటర్ అవగానే ఇలాంటి సోఫా సెట్ పెట్టుకుంటే ఆ లుక్కే అదిరిపోతుంది. ఏమంటారు మరి? ఇంత రిచ్గా ఉన్న ఈ సోఫా సెట్ బాగా భారీ కాస్ట్ ఉందా, లేదంటే మన బడ్జెట్లో ఏమైనా దొరుకుతుందా? ఒకసారి చూద్దాం. అశ్విని గారు,
ఇది ఎల్ షేప్ అండి. మీకు కార్నర్ లుక్ కూడా చూడండి, మీకు సైడ్ లో వుడెన్ ప్లాంక్ వస్తుంది చూడండి. లైక్ షో పీసెస్ ఏదైనా పెట్టుకోవడానికి, ఫ్లవర్ వైఫై రూటర్స్ ఏదైనా ఉంటుంది.
అంటే నార్మల్గా ఒకటి రెండు పెట్టుకునే ఆప్షన్స్ ఉంటాయి, కానీ ఇక్కడ మీరు చాలా పెద్దది ఇచ్చేసరికి చాలా ఆప్షన్ పెట్టుకోవచ్చు.
ప్లస్ దీన్ని అలానే మీకు ఈ సింగిల్ అనేది డిటాచబుల్ ఉంటుంది.
ఓకే,
మనకు ఆపోజిట్ డైరెక్షన్లో స్పేస్ ఉంది ఎక్కువ, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఆహా,
Two plus two plus one corner plus దాంతోపాటు సెంటర్ టేబుల్. ఈ సైడ్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉంటుందో మీకు.
ఎగ్జాక్ట్లీ.
చెస్టర్ ఫీల్డ్ డిజైన్ కూడా సూపర్ ఉంది, కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది మీకు.
సో ఇలా కూడా లుక్ చాలా బాగుంది.
మెకానిజమ్స్ ఇది అడ్జస్ట్మెంట్ ఏ యాంగిల్లో కావాలో మనం ఆ యాంగిల్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అంటే ఇది చాలా ఫ్రీగా ఉంది. సో సాధారణంగా రెగ్యులర్గా చూసే అడ్జస్ట్మెంట్ కంటే ఇది చాలా ఈజీగా ఉంది. అంటే ఈవెన్ కిడ్స్ కూడా నీట్గా పెట్టుకోవచ్చు అనమాట, గట్టి గట్టిగా లాగి దీన్ని పాడు చేయకుండా.
ప్లస్ మెకానిజం కూడా మీకు వారంటీ వస్తుంది మీకు మీకు వన్ ఇయర్ వరకు సర్వీస్ అనేది మెకానిజమ్స్కి ఫ్రీ. కొంతమంది కస్టమర్స్ ఏం చేస్తారంటే ఇది క్లోజింగ్ ఏంటంటే ఇలా రఫ్గా క్లోజ్ చేస్తారు, దాని వలన ప్రాబ్లం ఉంటుంది.
అవును,
అలా కాకుండా మనకు ఇదేంటంటే ఇలా లాక్ ఓపెన్ అయితే మనకి ఈజీగా క్లోజ్ అవుతుంది ఎప్పుడైనా మెకానిజం.
అండ్ చాలా స్మూత్గా ఉంది నేను చూసిన వాటిలో. సో ప్రైస్
ఇది మీకు కంప్లీట్ సెట్ సెంటర్ టేబుల్తో పాటు బయట మార్కెట్లో తీసుకుంటే ఓన్లీ ఎల్ షేప్ సోఫా మీకు fifty to fifty five charge చేస్తారు. బట్ మనం వచ్చేసి L shape sofa with centre table forty one triple నైన్కి ఇస్తాం.
forty one thousand triple nine మాత్రమే, గుర్తుపెట్టుకోండి. సో ఎంటైర్ వీడియోలో మీకు ఏ ఏ సోఫా సెట్ నచ్చింది, ఎక్కడ ఏ డైనింగ్ టేబుల్ నచ్చింది అనేది ఈజీగా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇక్కడికి విజిట్ చేసి దాని గురించి మాట్లాడచ్చు. నిజంగా ఈరోజు యూనిక్ ఫర్నిచర్లో నాకు ప్రతి ఐటెం చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే అఫీషియల్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, అసలు మీరు ఆఫీస్లో కానీ హాల్ చాలా పెద్దగా ఉన్నప్పుడు అక్కడ ప్లేస్ చేస్తే ఆ లుక్కే అదిరిపోతుంది. అండ్ ఆ పైన అందంగా డెకరేట్ చేసుకోవచ్చు, కూర్చోవచ్చు. సో దీంట్లో మెటీరియల్ కూడా పెట్టుకోవచ్చు నాకు తెలిసి. సో సూపర్, టీవీ రిమోట్స్ అవి పెట్టుకోవచ్చు ఎక్కడ పడేయకుండా. సో నీట్గా ఉంది. అండ్ సెంట్రల్ టేబుల్ కూడా చాలా డిజైన్ చాలా బాగుంది. సో అశ్విన్ గారు బాగుంది బాగుంది అంటున్నాం, ఇంత బాగా నచ్చింది కాబట్టి మీరు ఏమైనా కాస్ట్ ఎక్కువ చెప్తారా ఏంటి?
కాస్ట్ అంతా రీజనబుల్గానే ఉంది. మీరు సో ఇది చూడండి కంఫర్ట్ వైజ్ సింగిల్ సపరేట్, ఇది సపరేట్, ప్లస్ కార్నర్ కూడా స్పేషియస్గా వచ్చింది చూడండి వుడెన్ ప్లాంక్.
ఆహా, అవును.
ఇది L shape set plus centre table two puffies.
So
Sofa తీసుకుంటే బయట మీకు fifty to fifty five charge చేస్తారు. బట్ మనం వచ్చేసి L shape sofa centre table two puffies ఇస్తాను. దాంతో పాటు మీకు ఫార్టీ త్రీ త్రిబుల్ నైన్కే ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్.
సూపర్. ఈ సోఫా సెట్ చూడండి, two plus three plus divider కూడా ఉంది. ఇక్కడ మనకి నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ కలరే తీసుకోవాలని లేదు. సో మీకు ఏ కలర్ కావాలో, ఎలాంటి డిజైన్ కావాలో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకుంటే అదే వీళ్ళు డిజైన్ చేసేస్తారు. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వీళ్ళకి ఉంది కాబట్టి సో మనకి రీజనబుల్ ప్రైస్లో furniture కానీ, డైనింగ్ టేబుల్ కానీ, కార్డ్స్ కానీ వస్తున్నాయి. సో అందుకే Unique Furniture విజిట్ చేయమని నేను మస్ట్గా చెప్పేది. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. సో మరి two plus three plus and divider కూడా ఉంది. మేడం దీ ఇది ఎంత కాస్ట్? దీంట్లో ఏమైనా ఎక్స్ట్రా వస్తున్నాయి ఇంకా పప్పీస్ అయ్యి?
ఈ టూ డివైడర్ సెంటర్ టేబుల్ వస్తుంది, సేమ్ మ్యాచింగ్ సెంటర్ టేబుల్ వస్తుంది, సెంటర్ టేబుల్ కూడా ఉంది.
అచ్చా అచ్చా, సెంటర్ టేబుల్ కూడా ఉంది.
ఈ సెట్ మీరు బయట తీసుకుంటే ఈజీగా fifty to fifty five charge చేస్తారు. బట్ మనం వచ్చేసి ఆఫర్లో థర్టీ సెవెన్ త్రిబుల్ నైన్కే ఇస్తున్నాను విత్ the five years వారంటీతో పాటు.
Okay, thirty seven thousand triple nine and five years warranty వస్తుంది. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దగ్గరలో మీరు ఎక్కడన్నా ఉన్నారు అంటే వీళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మీకు లేకుండా ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. డైనింగ్ టేబుల్స్ గురించి మాట్లాడుకోవాలి అంటే నాకైతే లుక్లో ఇది చాలా బాగుంది. సో ఆరు చైర్స్ ఉన్నాయి అండ్ డైనింగ్ టేబుల్ ఉంది, ఆ లుక్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది చెక్క డైనింగ్ టేబుల్స్ కంటే ఇట్లా మార్బుల్ ఫినిషింగ్ ఉన్నవే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఒకసారి చెక్ చేయండి. సో మీరు కొంచెం పెద్ద ఫ్యామిలీ అయి ఉంటే ఆరు చైర్లు, దాంతోపాటు డైనింగ్ టేబుల్ ఉంది. సో లేదు మనం చిన్న ఫ్యామిలీ అనుకుంటే ఈ డైనింగ్ టేబుల్ చాలా బాగుంది. సో నాలుగు చైర్స్తో పాటు డైనింగ్ టేబుల్ లుక్ కూడా బాగుంది. అండ్ చైర్స్ మనం చూసుకుంటే చైర్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్ బాగుంది, నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఇది వాటర్ కానీ ఏమైనా పడినా ప్రాబ్లం లేదు, సింక్ అయ్యే సమస్య కూడా ఉండదు, నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు ఎప్పటికప్పుడు. ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటిది ప్రిపేర్ చేస్తే బెస్ట్. లేదు ఇంకా కొంచెం మనం పెద్ద ఫ్యామిలీ అనుకున్నప్పుడు వేరే డైనింగ్ టేబుల్ సెట్లు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది చాలామంది రాయల్ డైనింగ్ సెట్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే చైర్స్ లుక్ కొంచెం రాయల్టీ ఉండేలా ఉంటాయి. సో చైర్ లుక్ బాగుంది, ఆరు చైర్స్ ఉన్నాయి, దాంతోపాటు marble finishing dining table. So cleaning చాలా ఈజీగా చేసుకోవచ్చు, అట్ the same time ఇంట్లో లుక్ కూడా బాగుంటుంది. సో ఈ మధ్య కాలంలో డైనింగ్ టేబుల్ అంతా హాల్లోనే పెట్టుకుంటున్నారు కాబట్టి సో రాగానే ఇంట్లో ఎంటర్ అవ్వగానే మనకు కనిపించేది హాలే కాబట్టి డైనింగ్ టేబుల్ మనం చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోవాలి, కొంచెం నీట్గా అందంగా ఉండేది. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ విషయంలో చాలా బాగున్నాయి మన యూనిక్ ఫర్నిచర్లో. ఈ ఈ డైనింగ్ టేబుల్ పైన డిజైన్ కూడా చాలా బాగుందండి, మీరు చూస్తే అర్థమవుతుంది మీకు. సో ఆరు చైర్స్ ఉన్నాయి, దాంతోపాటుగా ఆ చైర్స్ డిజైన్ కూడా మీరు ఒకసారి చూడండి. సో చాలా నీట్గా ఇచ్చారు. సో సేమ్ ఉండకుండా ఇక్కడ డిజైన్ డిఫరెంట్గా ఉండడంతో ఆ లుక్ అనేది చాలా బాగా వచ్చింది. దాంతో పాటుగా డైనింగ్ టేబుల్ పైన ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి. సో ఇట్లా డెకరేషన్ పెట్టుకున్నప్పుడే కాదు, మీ ఫుడ్ ఐటమ్స్ కూడా నీట్గా పెట్టుకోవచ్చు. సో లుక్ చాలా అందంగా ఉంది, దాంతోపాటు ఆరు చైర్స్ ఇచ్చారు. అండ్ ఈ డైనింగ్ టేబుల్ విషయానికి వస్తే ఈ పైన డిజైన్ ఇంకా చాలా బాగుంది, రంగోలీ పెట్టినట్టు నీట్గా ఫినిషింగ్ వచ్చింది అండ్ స్మూత్ ఉంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చైర్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం. సో చైర్స్ కూడా చాలా బాగున్నాయి నీట్గా. సో బ్యాక్ పెయిన్ అది రాకుండా కుషన్ టైప్ ఇవ్వడంతో ఫ్రీగా కూర్చోవచ్చు. దాంతో మనం డైనింగ్ టేబుల్స్ ఎక్కువగా చాలామంది లంచ్ డిన్నర్ టైంలోనే కాకుండా మిగతా టైంలో కూడా యూజ్ చేస్తుంటారు. సో ఆఫీస్ వర్క్ అది చేసుకోవడానికి. అలాంటప్పుడు చైర్స్ కొంచెం మనకి కంఫర్టబుల్గా ఉండే డైనింగ్ టేబుల్స్ చూసుకోవాలి. సో అదైతే ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఈ డిజైన్సే కాకుండా వీళ్ళ క్యాట్లాగ్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి మనం డిస్కౌంట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ హాల్లో అంత మంచి సోఫా సెట్ సెలెక్ట్ చేసిన తర్వాత డెఫినెట్గా ఈ మధ్యకాలంలో కిచెన్ సెటప్ కూడా హాల్లోనే ఉంటుంది, డైనింగ్ టేబుల్ కూడా హాల్లోనే ఉంటుంది కాబట్టి సో ఈ డైనింగ్ టేబుల్ చూడగానే లుక్ అయితే అదిరింది. ఇది కంప్లీట్ స్టోనా మార్బుల్.
మార్బుల్ అండి.
సో డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి ఇది ఇది అంటే మాసిపోవడం అట్లా ఏమి ఉండదు.
కాలింగ్ దాన్ని Cleaning easy.
Cleaning easy cleaning. So chairs design కూడా చాలా బాగుంది, రాయల్టీ ఉంది. సో రాయల్ లుక్ ఉంది అండ్ సాఫ్ట్గా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఆరు చైర్స్ ఉన్నాయి and at the same time table ఉంది. లుక్ చాలా పెద్దగా ఉండేసరికి ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అయినా ఈజీగా కూర్చోవచ్చు. సో ఎలా మరి కాస్ట్ విషయంలో?
ఇది మీరు బయట మార్కెట్లో తీసుకున్నారు అనుకోండి, మహారాజా చైర్ డైనింగ్ టేబుల్ ఈజీగా seventy to seventy five thousand charge చేస్తారు. బట్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ త్రిబుల్ నైన్కి ఇస్తుంది.
అండ్ చైర్స్ డిజైన్ కూడా బాగుంది. సో ఇది కూడా మహారాజా లుక్
మహారాజా టైప్ ఇది కూడా. ఇది ఫిఫ్టీ వన్ త్రిబుల్ నైన్ పడుతుంది.
So fifty one thousand triple nine. So ఇది కూడా ఈజీ క్లీనింగ్ అండ్ ఆరు చైర్స్ ఉన్నాయి అండ్ టేబుల్ కూడా చాలా బాగుంది. అండ్ పెద్దగా ఉండేసరికి సో ఫ్యామిలీ పెద్దగా ఉన్న ఈజీగా అందరూ ఒకేసారి కూర్చోవచ్చు, ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆఫర్లో ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఒకటి free, fifteen to thirty kilometres వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంది. ప్లస్ దాంతో పాటు అబౌవ్ సిక్స్టీ థౌసండ్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఎయిర్ సోఫా అంటారు కదా, ఇది ఒకటి ఫ్రీ. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇది లెగ్స్ పెట్టుకోవచ్చు మనం దీనిపై.
Unique furniture Chandrayangutta బండ్లగూడలోనే రావాలా, ఇంకా వేరే బ్రాంచెస్?
సెకండ్ బ్రాంచ్ కూడా ఉంది మనది, బిహెచ్ఎల్ బీరంగూడలో కూడా ఉంది ఒకటి. బిహెచ్ఎల్ బీరంగూడ కమాన్ లోపట మీకు
ఓకే, సో అటువైపు ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు, ఇటువైపు ఉన్న వాళ్ళు ఇక్కడ వెళ్ళొచ్చు. రెండు చోట్ల మనకి discount అండ్
same offers same run అవుతాయి, డిజైన్స్ అనేది చేంజ్ ఉంటాయి మీకు.
సిక్స్టీ థౌజండ్ దాటితే ఫ్రీ గిఫ్ట్ కూడా ఉందిగా.
అది ఫ్రీ గిఫ్ట్ ఉంది. ఫిఫ్టీన్ టు థర్టీ కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉంది.
సూపర్ అండి. మరి ఎంత మంచి ఆఫర్లు ఉన్నప్పుడు మీరు furniture కొనుక్కోవాలి అనుకుంటే ఇమ్మీడియట్గా యూనిక్ furniture విజిట్ చేయండి.